నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సొరకాయతో pulusu kura. sorakaya అలాగే మునక్కాడ కూడా వేసుకున్నానండి. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ ఇది. sorakaya కాంబినేషన్తో మనకి sorakaya పాలకూర చేస్తాం, sorakaya మునక్కాడ పాలు పోసి వండుకుంటాం. ఇలా pulusu కూరలాగా ట్రై చేయండి, తక్కువ టైంలోనూ అయిపోతుంది, రైస్తో సూపర్ కాంబినేషన్ కూడా. ముద్దపప్పు ఉంటే ఇంక అసలు చెప్పనవసరం లేదు. ముద్దపప్పు రైస్ sorakaya pulusu కాంబినేషన్ సూపర్. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ టైంలో అయిపోయే ఈ కాంబినే ఇది ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ sorakaya అలాగే మునక్కాడ pulusu కూర అండి. ఇక్కడ నేను sorakaya మీడియం సైజుది ఒకటి తీసుకొని ఇలా మీడియం తొక్క తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మునక్కాడలు అయితే రెండు తీసుకున్నాను. దీంతో పాటుగా టమాటో ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక మూడు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర. దీంతో పాటుగా pulusu kura అంటే కంపల్సరీగా మనకు కావాల్సింది చింతపండు pulusu. కొంచెంగా చింతపండు పులుసుని చిక్కగా pulusu తీసి పెట్టుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ నేనైతే పావు కప్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే ముందు ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేస్తున్నానండి. మెంతులు కొంచెం చిటపటమనేటప్పుడే తాలింపు గింజలు వేసుకోవాలి ఇందులోకి. ఏ pulusu కూరలోకైనా కొంచెం మెంతులు వేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక చూడండి, మెంతులంతా చిటపటమనేటప్పుడే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇక్కడ తాలింపు అంతా కూడా వేగేటప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని కొద్దిగా నలగొట్టి వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, దీంతో పాటుగా ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెంగా సాఫ్ట్ కలర్కి అయితే రావాలి. మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉంచుతున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు కూడా ఇందులోకి వేసేస్తున్నాను. మునక్కాడలతో పాటుగా sorakaya టమాటా కూడా వేసేస్తున్నానండి.
కొంచెం మెత్తబడే వరకు మూత పెడుతున్నాను. సాల్ట్ వేయకుండానే మూత పెడుతున్నాను. మూత తీస్తున్నాను. కొంచెం సేపటి తర్వాత ఇక్కడ చూడండి, కొద్దిగా సాఫ్ట్ కలర్కి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ముక్కల్లోంచి నీరు అది వచ్చేస్తుంది సాల్ట్ వేయడం వలన. అందుకే ఇక్కడ నేను రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేస్తున్నాను. కారం అయితే ఇప్పుడే వేయకుండా కొంచెం సేపటి తర్వాత వేస్తాను. ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు ముందు కొద్దిగా వాటర్ వేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. పది నిమిషాల పాటు ఉంచుతున్నాను మూత పెట్టి. ఇక్కడ పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం మనకి సాల్ట్ వేసాము, నీళ్లు కొంచెం పోసాను కదా, ముక్క అంతా ఉడికిపోయింది, మెత్తగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇందులోకి కారం వేయలేదు కాబట్టి ఒక స్పూన్ వరకు కారం పొడి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే చింతపండు పులుసు చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇందులోకి నేను వేసిన సాల్ట్ అలాగే చింతపండు పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చివరిగా ఇందులోకి చిన్న బెల్లం ముక్కనైతే వేస్తున్నాను, టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం. కొంతమంది ఎక్కువగా ఇష్టపడతారు కదా స్వీట్, అట్లాంటి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. బెల్లం కూడా వేసేసిన తర్వాత రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. రెండు నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. చూడండి, రెండు నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను నేను. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది pulusu kura అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూడండి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం స్వీట్ని అయితే వేసుకోవచ్చు అండి. sorakaya pulusu చాలామంది తీయగానే ఇష్టపడతారు. మరి మునక్కాడ కూడా ఉండి స్వీట్గా ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది కదా. మరి ఒకసారి అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.